Hello, welcome to our channel. This is Praveena. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేము ఈరోజు గొలగమూడి వెళ్తున్నామండి వెంకయ్య స్వామిని దర్శించుకునేదానికి. మాతో పాటు మీకు చూపిస్తాను రండి. శ్రీ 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 అవధూత భగవాన్ venkaiah swamy గారు ఆత్మకూరు నాగుల వెల్లుటూరు అనే గ్రామంలో 1855లో సోంపల్లి పెంచలయ్య, సోంపల్లి పిచ్చమ్మ అనే పుణ్య దంపతులకు ఈయన మొదటి కుమారుడిగా జన్మించారండి venkaiah swamy గారు. venkaiah swamy గారికి వెంకటాద్రి నాయుడు, చిన్నప్ప నాయుడు అనే ఇద్దరు సోదరులు, మంగమ్మ అనే సోదరి ఉంది. venkaiah swamy గారి బాల్యం అందరి పిల్లల్లాగా సాగలేదంటండి. ఆయన ఎక్కువ ఏకాంతంగా ఉండటానికి ఇష్టపడేవారంట. ఆయన ఒకరోజు ఆవులు కాయడానికి వెళ్తే తెల్ల పంచె కట్టుకొని వచ్చి నాకు ఆకలేస్తుందయ్యా అని అన్నారట. అప్పుడు venkaiah swamy గారు వెళ్ళి పరుగు పరుగున వెళ్ళి ఆయనకి పాలు తీసుకొని వచ్చారట. అప్పుడు ఆయన venkaiah swamy నాలుక మీద బీజ అక్షరం రాశారని, ఆ తెల్ల దుస్తులలో వచ్చినది బాబా అని, ఆ బాబా రెండో అవతారమే venkaiah swamy అని చెప్తారు. ఇది జరిగాక 12 సంవత్సరాల పాటు ఆయన ఎవరికీ కనబడలేదు. ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో అని ఎవరికీ తెలియదు. గుడికొచ్చేసాము, పదండి స్వామివారిని దర్శించుకుందాము. స్వామివారిని దర్శించుకునే ముందు హోమగుండం ఉంటుంది. ఇదేనండి ఆ హోమగుండం. లోపల ఎంట్రన్స్ ఇది. ఈ హోమగుండం సూర్యచంద్రులు ఉన్నంతకాలం వెలుగుతూనే ఉంటుందయ్యా అని స్వామివారు తన శిష్యులతో చెప్పేవారు. చూడండి, ఇదేనండి దర్శనానికి దారి. దర్శనం అయిపోయి మేము బయటకు వస్తున్నాము. ఇదే గర్భగుడి, మెయిన్ గర్భగుడి. మాకు అయిపోయింది దర్శనము. లడ్డు కౌంటర్ అండి ఇది. లడ్డు వచ్చి 25 రూపీస్, పులిహోర ప్యాకెట్ వచ్చి 10 రూపీస్. మేము లడ్డు తీసుకున్నాము. ఈ పక్కనే ఉంటుంది ఆంజనేయ స్వామి గుడి, అక్కడికి కూడా వెళ్ళాము. venkaiah swamy అన్ని గ్రామాలు తిరుగుతూ అందరి సమస్యలు తీరుస్తూ చివరి దశలో గొలగమూడిలో మహాసమాధి చెందారు. venkaiah swamy ఉన్న ఆశ్రమంకి వెళ్తున్నాము. venkaiah swamy ఉన్న ఆశ్రమం ఇది. ఇక్కడే venkaiah swamy రక్షాదారం ఇస్తారు. ఆ రక్షాదారం చేతికి కట్టుకుంటే venkaiah swamy మనకు రక్షగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఆశ్రమంలో చక్రాల బండి ఉంటుంది. చక్రాల బండి మీద స్వామి విగ్రహం ఉంటుంది. స్వామివారు మోకాళ్ళ నొప్పులు వచ్చిన తరువాత ఎక్కడికి వెళ్ళాలి అన్నా చక్రాల బండి మీద తన శిష్యులు స్వయంగా తీసుకుని వెళ్ళేవారు అని చెప్తారు. ఇక్కడ ప్రతిరోజు నిత్య అన్నదానం జరుగుతుంది. ప్రసాదం చాలా రుచికరంగా ఉంటుంది. venkaiah swamy మొదట అన్నదానానికి ప్రాధాన్యత ఇచ్చేవారు. వెంకయ్య పేరు మీద పట్టెడన్నం పెట్టండయ్యా, మీకు పుణ్యం వస్తుందయ్యా అనేవారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇక్కడి నుంచి బియ్యం పంపిస్తారంట.
ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవి రూమ్స్. దూరం నుంచి వచ్చే వాళ్ళకి కూడా సౌకర్యకరంగా అందుబాటులో ఉంటాయి. ఇక్కడికి వచ్చి నిద్ర చేస్తే సమస్యలు అన్నీ తీరుతాయి అని నమ్ముతారు. ప్రతి సంవత్సరం ఆగస్టు నెలలో భగవాన్ sri venkaiah swamy గారికి ఆరాధన మహోత్సవం చాలా ఘనంగా నిర్వహిస్తారు. తిరుమల తిరుపతిలో ఎలాగైతే ఓం నమో వెంకటేశాయ అనే మంత్రం మనకి వినిపిస్తుందో, అలాగే గొలగమూడి ఆవరణంలో ఓం నారాయణ ఆదినారాయణ అనే మంత్రం ప్రతిధ్వనిస్తుంది. స్వామివారు చెప్పిన కొన్ని మంచి మాటలు: ఒకరిని పొమ్మనే దానికంటే మనమే పోవడం మంచిది కదండయ్యా. దారం తెగిపోకుండా చూసుకుంటే నేను మీతోనే ఉంటానయ్యా. పావలా దొంగిలిస్తే 10 రూపాయలు పోతుందయ్యా. సంపూర్ణ విశ్వాసంతో ఇక్కడికి వచ్చి ఏవి అనుకుంటే అదే కదయ్యా జరిగేది. ఆకలై కొంగు పట్టేవారికి అన్నం పెట్టాలయ్యా అని చెప్పారు venkaiah swamy. ఇక్కడ మేము కొంతసేపు రెస్ట్ తీసుకొని ఆ venkaiah swamy ఆశీస్సులతో ఇంటికి బయలుదేరుతున్నాము.
బాయ్ చెప్తున్నాడు ఆవులకి.
కార్తీ చూడండి ఆవులకి ఎలా బాయ్ చెప్తున్నాడో. మీకు నచ్చిందా video? నచ్చితే please like, share and subscribe for more videos. నమస్తే. ఓం నారాయణ ఆది నారాయణ.